ఎవరొచ్చినా ఆదరిస్తా, ఎవరొచ్చినా గౌరవిస్తా, నా పద్ధతి వేరే. ఆయన ఇప్పుడు ఈ ప్రచారం చూసి, ఈ ప్రజాస్పందన చూసి ఇప్పుడు క్యాండిడేట్లు వదిలేశాడు, నా మీద పడ్డాడు. మీనాక్షి నాయుడు ఏమి ఆయన ఎలక్షన్ కూడా ఇట్లా కష్టపడలే, ఇప్పుడేమి ఇట్లా కష్టపడుతున్నాడు, ఆయనకి ఏదో పెద్ద ప్యాకేజ్ ముట్టినట్లుంది కాబట్టి ఇట్లా కష్టపడుతున్నాడండి. ఏం మాటలు ఇవి? నేను ఏ రోజు కూడా నిన్ను వ్యక్తిగతంగా నేను విమర్శ చేయలే. పార్టీ అంటే నాకు పిచ్చి. మీరందరూ వచ్చినప్పుడు కూడా మీరంతా ఎంత బాధపడినా పార్టీ ముఖ్యమని చెప్పా. పార్టీ కోసం పనిచేస్తున్నాం. మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. ఆదోని చరిత్రలో సీతారామరెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యారు, ఆల్వి సత్యనారాయణ స్వామి 2 సార్లు ఎమ్మెల్యే అయ్యారు, రాచోటి రామయ్య గారు 2 సార్లు ఎమ్మెల్యే అయ్యారు, నేను 3 సార్లు అయ్యా, సాయి ప్రసాద్ రెడ్డి 3 సార్లు. మీరు కారాదా? మీరు కారాదా? మీకు ధైర్యం లేదా? ఎప్పుడు మేమే కావాలా? మీరు ఎప్పుడు అవుతారు? మీ సత్తా చూపండి. ఇద్దరు ఎంపీ, ఒక ఎమ్మెల్యే, కురుమ సామాజిక వర్గం, వాల్మీకి సామాజిక వర్గం, మీ సత్తా చూపండి. ఎప్పుడు మేమే రావాలో? మీకు లేదా? చూపించాలి. 13వ తారీఖు మీ సత్తా ఏమనేది చూపించండి. మీరందరూ ఏకమైతే భవిష్యత్తులో రాబోయే రోజుల్లో మేము టికెట్ అడిగా కూడా భయపడాలి. ఆ రకంగా మీరు మీ ఊర్లో ఎన్ని ఉన్నాయి ఓట్లు?
నచ్చ చెప్పాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. అన్ని పార్టీల్లో ఉన్నటువంటి బీసీలంతా ఏకం కండి. ఇంతకు మించిన సమయం రానే రాదు. మిమ్మల్ని అందరూ మోసం చేస్తా ఉన్నారు. పార్టీలు బీసీలను విడదీయలేవు. బీసీలు ఎప్పటికన్నా ఒక్కటిగానే ఉండాలి, అందరూ ఒకటిగానే జీవించాలి. ఎప్పుడైనా సరే వాల్మీకులు, కురబలు, నేసేవాళ్ళు, ఎస్సీలో, ఎస్టీలో, లింగాయతులో ఎవరో ఒకరు ఎమ్మెల్యేలు, ఎంపీలుగా బ్రహ్మాండంగా ఉండాలనుకోవడం తప్పేమీ కానే కాదని మీకు అందరికీ తెలియజేస్తా. అందరూ ఒకటే అన్న విషయాన్ని గట్టిగా చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నా. 10:05 నేను ఇంకా మాట్లాడకూడదు కాబట్టి మూగ సైగలతో చేతులు ఊపుకుంటా వెళ్తాను. ఆశీర్వదించి ఒకే ఒక్కసారి రెండు చేతులు ఎత్తి గట్టిగా నన్ను ఆశీర్వదించాల్సిందిగా అమ్మ అక్కలకి అన్నలకి రెండు చేతులు ఎత్తి ఆశీర్వదించండి అమ్మా. రెండు చేతులు ఎత్తి ఆశీర్వదించి పెద్ద చాలు. ఏమయ్యా మీ జేబులో డబ్బులు అడుగుతా ఉన్నానా, మీ ఇంట్లో ఆస్తులు అడుగుతా ఉన్నానా, ఏం అడుగుతా ఉన్నాను? మీకు మంచి చేస్తానంటున్నాను కదా, మీ ఇంట్లో సభ్యుడిగా ఉంటానంటున్నాను కదా, ఒక్కసారి రెండు చేతులు ఎత్తి ఆశీర్వదిస్తే పోయిందేమన్నా ఉందా అని అడుగుతా ఉన్నా. అమ్మా రెండు చేతులు ఎత్తి ఆశీర్వదించండి చాలు, ఇంకేమీ అడగను, మిగతావన్నీ నేను చూసుకుంటానని సెలవు తీసుకుంటాను. నమస్కారం. ఏం పోయేకాలం వచ్చింది, దేవుడి వదలరా వీళ్ళు. ప్లాట్లు అమ్ముకోవడమేనా దేవుడు కూడా. నిజంగా మన దేవుడికి శక్తి ఉంటే, అందుకనే ఇప్పుడు ఇట్లాంటి పాపాలు చేశారు కాబట్టే నన్ను పంపించినాడు దేవుడు. వాళ్ళ పాపాలు పండినాయి, అర్థం చేసుకోండి. ఇంకా వాళ్ళ పని అయిపోయింది, ఏమి టెన్షన్ లేదు. మీరేముంది ఆగండి, ఈ కబ్జాలు గిబ్జాలన్నీ తీసి పక్కన పెట్టేస్తా. తూము గురించి చెప్తున్నారు, తూము చేస్తానని చెప్పిన మన అదృష్టం ఏంటంటే 80 ఎకరాల సాగునీటి చెరువు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నిర్మించాం. దురదృష్టం ఏంటంటే ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ నాయకులు చెరువు కొట్టుకుపోయింది, దాన్ని బాగులు కూడా చేయలేకపోయినారు. అయ్యా మీ చెరువుని బాగు చేయడానికి 82 ఎకరాల చెరువు ఉంది కదా, దీన్ని బాగు చేయడానికి కోట్ల రూపాయలు కావాలి. దాన్ని బాగు చేయాలా, దానికి లైనింగ్ వాల్ కట్టాలి, దానిపైన ప్యాడ్ వేయాలా, అక్కడ నీళ్లు జాగ్రత్తగా ఉండాలా, నీళ్లలో బ్యాక్టీరియా పెరగకుండా చూసుకోవాలి. ఇవన్నింటికీ కూడా కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. మీరేమి కంగారు పడద్దండి, నేను నరేంద్ర మోదీ దగ్గర పోయి డబ్బులు తీసుకొని వచ్చి మీ చెరువు రిపేర్ చేస్తా, ధైర్యంగా ఉండండి. పెద్ద హరివాణం బస్టాండ్ ప్రజలకు సీసీ రోడ్లు, ఎస్ఎస్ ట్యాంక్ నిర్మించాలని కోరుతున్నాం. ఆర్టీసీ వాళ్ళతో వెంటనే మాట్లాడతాను. ఆర్టీసీ ద్వారా పెద్ద హరివాణం ప్రజలకి బస్టాండ్ లోపల అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసే పని చేస్తాను. అన్ని ఇప్పుడు అన్ని ఇక్కడే చెప్పేసి ఆడేం చెప్పేది నేను కదా, నేను అక్కడ కూడా చెప్పాలి కదా, ఇంకా 3 మీటింగులు ఉన్నాయంట. కాబట్టి సమస్యలు ఇచ్చినారు, దీన్ని పూర్తి చేస్తాను. ఇంకా 3 సెంటర్లు ఉన్నాయండి. ఇప్పుడు నా గొంతు పోయింది, నేను అందరితో మాట్లాడాలి కదా. అందువల్ల 2004లో గర్జివంక శ్మశానం దారి మెయిన్ రోడ్లో బ్రిడ్జి వంక 95 లక్షలు శాంక్షన్ అయ్యింది. సాయిప్రసాద్ రెడ్డి 3 సార్లు ప్రచారానికి వచ్చినప్పుడు హామీ ఇస్తాడు కానీ పని చేయట్లేదు. ఏం కంగారేం లేదు, నేను చేయిస్తా. నేను ఇప్పుడు చెప్తున్నా దేవుడు, ఎవడు అవునన్నా కాదన్నా సాయి ప్రసాద్ రెడ్డి తలకిందలు తపస్సు చేసినా నేను ఎమ్మెల్యే అవ్వబోతా ఉన్నా. మీరు సాయి ప్రసాద్ రెడ్డి గురించి మర్చిపోండి మీరు, అర్థమైందా? మీరు ధైర్యంగా ఉండండి. సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అనే విషయం మర్చిపోవాలే. ఇంకా 9 రోజులు ఎమ్మెల్యే ఆయన, 10వ రోజుకి నేను ఎమ్మెల్యే. అవునా కాదా మీరు చెప్పాలా? నేను ఇవన్నీ నేను చేసి పెడతా, మీకెందుకు? పెద్ద హరివాణం గ్రామస్తులు 12,000 వరకు ఉంటాం. దురదృష్టం ఏంటంటే మా పెద్ద కాలువ దగ్గర చెరువు రెడీ అయింది, గ్రామానికి పైప్ లైన్ ఫండ్స్ కూడా రెడీగా ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ నాయకులు అది కూడా చేయలేకపోతున్నారు. వీళ్ళకంతా వైఎస్ఆర్సీపీ నాయకులకంతా గడ్డి పెట్టండి మీరు, ఏమయ్యా? ఎందుకంటే డబ్బులు శాంక్షన్ అయిన తర్వాత వాళ్ళు కూడా ఈ ఊర్లోనే కదా బతకాలే.